నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ ప్రముఖ అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా కార్యక్రమంలో భాగంగా అయ్యప్ప స్వామి నగర సంకీర్తన మరియు అగ్నిగుండం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామి దేవస్థానం మండల పూజా కార్యక్రమంలో భాగంగా పాల్వంచ పట్టణ పుర వీధుల్లో అయ్యప్ప స్వామి వారి నగర సంకీర్తన మరియు అయ్యప్ప స్వామి దీక్ష పరులతో అగ్నిగుండంపై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఆలయ తంత్రి పూజారి మాధవన్ నంబూద్రి, ఆలయ కమిటీ సభ్యులు, వేలాది అయ్యప్ప స్వామి దీక్ష పరులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.